ఓం శాంతి. బ్రహ్మకుమారి మోహిని బెహన్, న్యూయార్క్ వారు తెలియజేసిన గుల్జార్ దాదీజీ యొక్క విశేషతలు. గుల్జార్ దాదీజీ మాటలు వరదానిగా ఉండేవి. గుల్జార్ దాదీజీ ఆధ్యాత్మిక నామము హృదయమోహిని. మనందరి హృదయాన్ని మోహింపచేసే దాది అని ఆ పేరులోనే వారి గుణము ప్రత్యక్షమవుతుంది. వారి స్వరూపం ద్వారా పరమాత్మ పరిచయము, పరమాత్మ వ్యక్తిత్వము, పరమాత్మతో సంబంధము స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ నోటితో పరమాత్మని సంతానమును అని అంటూ పరమాత్మ గుణాలు, శక్తులు స్వరూపంలో కనిపించకపోతే ఎవరు అంగీకరిస్తారు? హృదయమోహిని గారు మన ఎదురుగా ప్రత్యక్ష ప్రమాణంగా ఉండేవారు. వారి సంకల్పాలు, వాణి, కర్మల ద్వారా బాబా పరిచయము స్వతహాగా లభించేది. ఎంత అవసరమో అంతే ఆలోచించేవారు దాది. దాదీజీ ఎంత అవసరమో అంతే ఆలోచించేవారు. మేమెప్పుడూ కూడా వారు వ్యర్థ సంకల్పాలు చేయడం చూడలేదు. వ్యర్థ సంకల్పాల వలన శక్తి క్షీణిస్తుంది. చేసిన సంకల్పాలు కూడా పూర్తవ్వవు. దాదీజీ యొక్క ప్రతి సంకల్పము వ్యవహారికంగా ఉండేది. వారు జమ చేసుకున్న సంకల్ప శక్తి ఆధారంగానే పరమాత్మ వారిని తమ మాధ్యమంగా చేసుకున్నారు. వారి ద్వారా మహావాక్యాలను ఉచ్చరించారు. మనమంతా ఆ మహావాక్యాలను చదువుకుని మన జీవితంలో అన్ని రకాల ప్రేరణ తీసుకుంటాము. దాదీజీ యొక్క ప్రతి ఉచ్చారణ అనగా దాదీజీ యొక్క ప్రతి మాట వరదానిగా ఉండేది. దాది ఎప్పుడు సరిపోతుంది, చాలా బాగా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది అని సాధారణమైన మాటలు మాట్లాడినా అది నిజంగానే జరిగిపోయేది, సరైపోయేది. వారి మాటలు వరదానం వలె ఉండేవి. మేము వారి దగ్గరకు ఏదైనా సమస్యను తీసుకెళ్తే దాది చాలా శ్రద్ధగా వినేవారు. చిరునవ్వు నవ్వుతూ ఏమీ పర్వాలేదు, అంతా సరైపోతుంది అని అనేవారు.
ఈ మాట విన్నప్పుడు మా అందరి మనస్సు చాలా తేలికగా అయిపోయేది. నిశ్చయం ఉన్న కారణంగా అంతా నిశ్చితమే ఉందని అంటూ నిశ్చింతగా ఉండేవారు. నా తండ్రియే చింత చేయనప్పుడు నేనెందుకు చింతించాలి? ఒకసారి మేము దాదీని వర్తమాన పరిస్థితి ఏదైతే నడుస్తుందో దాని గురించి ఆలోచనలు నడవగా చింత కలగడం లేదా అని అడిగినప్పుడు దాది, నా తండ్రియే చింతించినప్పుడు నేనెందుకు చింతించాలి అని అన్నారు. దాది యొక్క ఆ మాట నాకు చాలా గుర్తుకు వస్తూ ఉంటుంది. నా తండ్రియే చింత చేయనప్పుడు నేనెందుకు చింతించాలి అని నాకు గుర్తొస్తూ ఉంటుంది. దాది హృదయంలో ఎప్పుడు తండ్రి సమీపంగా ఉండాలని ఉండేది. వారు నిరంతర స్మృతిలో ఉండే పురుషార్థం చాలా చేసేవారు. పరమాత్మ వారిని మాధ్యమంగా చేసుకున్నప్పటికీ వారికి వారి సాధన కూడా చాలా ఉంది. దాది బాబా నుండి దృష్టి తీసుకున్నప్పుడు నేను, దాది మీరు బాబా నుండి ఏం తీసుకున్నారు అని అడిగాను. అప్పుడు దాది, నేను బాబా యొక్క సర్వశక్తులను తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పారు. వారికి ఇదే ఆంతరిక ఆలోచన ఉండడాన్ని మేము చూసాము. వారిది సర్వశ్రేష్టమైన పవిత్ర జీవితము. సాధారణ రూపంలో ఉంటూ కూడా సాధారణ రూపంలో ఉంటూ కూడా వారి మహానత, రాయల్టీ చాలా ప్రత్యక్ష రూపంలో కనిపించేది. బాబా వారి దృష్టి ద్వారా మనల్ని ఒక్కసారిగా దేహానికి అతీతంగా చేసేవారు. అవ్యక్త బాప్దాదా దాదీజీ ద్వారా మాకు దృష్టినిస్తున్నప్పుడు మేము ఆ శరీరిగా అయిపోయేవారము, ఏకాగ్రచిత్తులుగా అయిపోయేవారము. అవ్యక్త స్థితి అనుభవం అయ్యేది. ప్రపంచంలోని వ్యక్తులు ఎవరైనా దాది ఎదురుగా వచ్చినట్లయితే వారికి కూడా శాంతి, శక్తి అనుభవం అయ్యేది. పరమాత్మ వారిని మాధ్యమంగా చేసుకున్నారు. కానీ వారికి తమ అభ్యాసము, సాధన కూడా చాలా ఉంది. ఆ సాధన ద్వారా వారు అన్నింటికంటే మంచి స్థితి, విదేహి స్థితి, అందులో శరీరం యొక్క ఏ కర్మేంద్రియము ఆకర్షించని ప్రాప్తిని పొందారు. సంపన్నమైన సంపూర్ణమైన స్థితిని పొందారు.
అందువల్లనే మనందరి జీవితంలో వారు ఒక ఉదాహరణగా, ఒక ఆదర్శంగా ఉన్నారు. చాలా చాలా ప్రియమైన దాదీజీలో ఏ విధమైన సంపూర్ణ పవిత్రత ఉండేది అంటే సదా సరే బాబా, అలాగే బాబా అని అనేవారు. మనమంతా కూడా అలాగే బాబా అని అంటూ బాబాను ప్రత్యక్షం చేయడానికి బాబా యొక్క గుణాలు, శక్తులన్నింటినీ మన స్వరూపంలో మరియు వ్యవహారంలోకి తప్పకుండా తీసుకువద్దాము. ఆ విధంగా మనమంతా దృఢ సంకల్పం చేద్దాము. సఫలత మనందరి జన్మసిద్ధ అధికారకముగా ఉండనే ఉంది. మనమంతా శ్రద్ధ ప్రేమతో దాదీజీని అన్ని రకాలుగా ఆహ్వానిస్తూ ఉంటాము. వారు పరమాత్మనే గుర్తు చేయిస్తూ ఉంటారు. ఓం శాంతి.